Vizag beach beauty అసలు ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. అలా అలా ఆ అలలను చూస్తూ ఉంటే ముందుకు వస్తున్నటువంటి తీరానికి చొచ్చుకొని వస్తున్నటువంటి అలలు చూస్తూ ఆ బీచ్ వ్యూని చూసి ఎంజాయ్ చేయటం అంటే అందరికీ ఇష్టమే. బోర్ కొట్టలేని ప్లేస్ వైజాగ్ లో ఏదైనా ఉందంటే అది వైజాగ్ బీచ్. సో అది అందరికీ తెలిసిన విషయమే. కానీ గత కొన్ని రోజులుగా వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో విశాఖ తీర ప్రాంతం ఇలా కోతకు గురి కావటం పర్యాటకులను, విశాఖ ప్రజలను తీవ్ర ఆవేదనకు గురి చేస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ మనం అయితే వైజాగ్ బీచ్ నోవాటెల్ దగ్గర ఉన్నటువంటి గోకుల్ పార్క్ బీచ్ వ్యూలో ఉన్నాం. ఇక్కడ ఇక్కడ మొదలుకొని మనకి వైఎంసిఏ బీచ్ వరకు కూడా చాలా వరకు స్పెషల్ గా స్పాట్స్ చేయడం జరిగింది, డివైడ్ చేయడం జరిగింది. ఒకప్పుడు వైజాగ్ అంటే ఆర్కే బీచ్ కానీ అట్లా మిడిల్ లో సబ్మెరైన్ ఉన్న చోట కొంతమంది రిలాక్స్ అవ్వటం ఇలా. కానీ ఆఫ్టర్ హుదూద్ హుదూద్ తర్వాత విశాఖ అందం పైన, విశాఖ బ్యూటీ పైన ఫోకస్ చేసిన తర్వాత ప్రత్యేకంగా విఎంఆర్డిఏ కానీ జీవీఎంసీ కానీ కోకో ఎరేనాస్ పేరుతో కొబ్బరి చెట్లు కూడా నాటి ఎక్కడికక్కడే డివైడ్ చేసి, సో అనేక మంది పర్యాటకులు ఉదయం, సాయంత్రం, రాత్రి అని తేడా లేకుండా ఎనీ టైం వస్తూ ఉంటారు. కాబట్టి తీవ్రమైన ఎండగా ఉన్నప్పుడు కూడా కాసేపు రిలాక్స్ అయ్యి బీచ్ చూసి ఎంజాయ్ చేసి వెళ్ళాలి అనుకునే వాళ్ళ కోసం కాస్త నీడని, అలాగే మరికొంత ఎక్స్ట్రా బ్యూటిఫికేషన్ ని కూడా యాడ్ చేయడం కోసం కోకో అరేనాస్ అని చెప్పేసి సెంటర్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి కూడా ఇప్పుడు వైజాగ్ లో ఒక స్పాట్స్ గా డివైడ్ అయిపోయాయి. కొంతమంది ఆర్కే బీచ్ దగ్గర, కొంతమంది గోకుల్ పార్క్ అక్కడ ఉన్నటువంటి బీచ్ దగ్గర కొంతమంది, లేకపోతే ఆ ఎండ్ పార్ట్ వెళ్తే వైఎంసిఏ బీచ్, ఇలా ఎక్కడికక్కడ ఎవరికైనా ప్లేస్ మనం లొకేషన్ చెప్పాలన్నా కూడా ఇలా డివైడ్ చేసి చెప్తాం. బట్ ఇప్పుడు వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో మనం చూస్తా ఉన్నాం బీచ్, విశాఖ బీచ్ ముఖ్యంగా కోతకు గురైన ఈ దృశ్యాలు అయితే తీవ్రంగా కలిచివేస్తున్నాయి ప్రతి ఒక్కరిని. దాదాపు ఇరవై నుంచి ముప్పై అడుగుల ఎత్తు వరకు ఉండేటటువంటి ఈ వాల్ ఏదైతే ఉందో అది పూర్తిగా కుప్పకూలిపోయింది. ఇక్కడ మీరు చూస్తున్నారు పెద్ద పెద్దగా ఎంతో బలంగా కట్టినటువంటి ఈ వాల్ ఆ నిర్మాణం కూడా కూలిపోయి పూర్తిగా ఆ ఇసుక పైన పడటం, ఇదంతా కూడా మళ్ళీ ఎప్పుడు దీన్ని బ్యూటిఫికేషన్ మళ్ళీ వస్తుందా అని అందరూ ఎదురు చూసే పరిస్థితి. ఇక్కడ ఎక్కువగా లూజ్ సాయిల్ ఉండటం కూడా మనం గతంలో నుంచి చూస్తున్నాం. అలాగే నోవాటెల్ ఆపోజిట్ లో ఉన్నటువంటి చిల్డ్రన్ పార్క్ దగ్గర కూడా ఎక్కువగా బీచ్ ప్రాంతం కోతకు గురవుతూ ఉండటం, ఇలా ఈ వాల్ అంతా కూడా కొట్టుకుపోవడం, ఇవన్నీ కూడా మనం రెగ్యులర్ గా చూస్తున్న పరిస్థితులే. కాకపోతే ఈ మధ్య కాలంలో వరుసగా అల్పపీడనాలు, తుఫాన్లు అధికంగా రావటం వల్ల కూడా చాలా వరకు వాతావరణ ప్రతికూల పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే విశాఖ బీచ్ పరిసర ప్రాంతాలు కావచ్చు, లేకపోతే బీచ్ లో ఉన్నటువంటి ఈ అట్మాస్ఫియర్ కూడా చాలా మార్పులకు గురైందని చెప్పాలి.
శ్రీనివాస్ అన్న.
కిరణ్.
బీచ్ బాగా ఇష్టపడుతుంటారా?
డెఫినెట్గా అండి. సో వైజాగ్ అంటేనే బీచ్. సో కంపల్సరీగా బీచ్కి రావడానికే మేజర్గా ఇష్టపడుతుంటాం. సో
ఇంత ఎండలో కూడా వచ్చి కూర్చున్నారు.
లేదండి, ఆల్రెడీ మేము వర్క్ చేసి స్ట్రెస్ ఫీల్ అవుతుంటాం కదా, ఆ కాస్త సమయమైనా మేము ఇక్కడ స్పెండ్ చేసి మళ్ళీ వర్క్ వెళ్దాం అని చెప్పి వస్తుంటాం. సో లంచ్ బ్రేక్స్ ఏమైనా ఉన్నా కూడా బీచ్కి రావడం ఒక అలవాటు అన్నమాట.
ఫ్రెండ్స్ తో రావటం, మంచి meeting place అనేటప్పటికి బీచ్ మనకి గుర్తొస్తుంది.
Friends, office colleagues, yeah beach yeah.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, బీచ్ అంతా చాలా డ్యామేజ్ గా కనిపిస్తుంది. ఏంటది?
యాక్చువల్గా కన్సిడరబుల్ మెజర్స్ అనేవి తీసుకోవాలంటే ఈవెన్ గవర్నమెంట్ అయినా. సో స్మార్ట్ సిటీ అని చెప్పి ఎప్పటి నుంచో వైజాగ్ని ఎలివేట్ చేస్తున్నారు కానీ సో దానికి తగ్గ స్టెప్స్ అయితే గవర్నమెంట్ తీసుకోవట్లేదని చెప్పి ఒక ఒపీనియన్ అయితే ఉంది. సో ఆంధ్రప్రదేశ్కి చెప్పాలంటే ఇప్పుడు వైజాగే మనకి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్. సో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ని ఇంకొద్దిగా సో మోడర్న్గా చూపించాలంటే ఇటువంటి చిన్న చిన్న గ్యాప్స్ అనేవి కూడా ఉండకూడదని చెప్పి సో మా ఒపీనియన్ కామన్.
జనరల్లీ ఇక్కడ ఈ ప్రొటెక్షన్ వాళ్ళ మీద కూర్చొని వెళ్ళటమే కాకుండా కొంతమంది శాండ్ పై కూడా కూర్చొని ఎంజాయ్ చేసి వెళ్తారు బీచ్ వ్యూని. సో ఇప్పుడు అలా లేనే లేదు, పెద్ద పెద్ద బండరాలు ఇవన్నీ తేలటం.
అంటే
ఇంతకు ముందుకి ఇప్పటికి ఆ డిఫరెన్సియేషన్ ఏం చూస్తున్నారు?
యా, ఎందుకంటే బీచ్కి వచ్చామంటే ఏమైనా గేమ్స్ పిల్లలు ఆడుకోవాలన్నా they should feel some safe. So ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ కూర్చోవాలన్నా మాకు భయం వేస్తుంది. సో పక్కనే పడిపోయి ఉంది గోడ, సో ఇక్కడ కంటిన్యూ అవ్వాలంటే నెక్స్ట్ ఏమవుతుందా అన్న భయం కూడా ఆందోళన కొద్దిగా కలిగిస్తుంటది. సో కొద్దిగా ప్రొటెక్షన్ అనేది ఇస్తే బాగుంటుంది. అంటే ఎయిదర్ వే the wall పైన ఏమైనా హ్యాంగర్స్ లాంటివి కట్టడం కానీ, ఇటు వెళ్ళకుండా ఉండడం కానీ, సో అలాంటి సేఫ్టీ మెజర్స్ కొద్దిగా తీసుకుంటే ఎయిదర్ విఎంఆర్డిఏ కానీ జీవీఎంసీ కానీ they should come forward and do these kind of activities.
మీరేం చెప్తారు సార్? మీరు కూడా బీచ్కి వచ్చారు ఎంజాయ్ చేయడానికి.
యా, యాక్చువల్గా వైజాగ్ అంటేనే సార్ చెప్పినట్టు మాకున్న బిగ్గెస్ట్ రిలాక్సేషన్ పాయింట్ ఇదే కాబట్టి సో ఆబ్వియస్లీ అంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు బీచ్లో. ఈ మధ్య కొంచెం బాగా ముందుకు వచ్చినట్టు కూడా తెలుస్తుంది, అనిపిస్తుంది.
ఎక్కువగా కనిపిస్తుంది.
సో రీసెంట్లీ గవర్నమెంట్స్ కూడా చేంజ్ అవుతున్నాయి, చూడాలి మరి ఏం చేస్తారు. ఇమీడియట్గా ఏదైనా యాక్షన్ తీసుకుని కొంచెం వెంటనే బ్యూటిఫికేషన్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అండ్ నాకు తెలిసి వైజాగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటే ఆంధ్రప్రదేశ్ అంత బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఆంధ్రాకి ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే కోస్టల్ లైన్. సో ఈ కోస్టల్ లైన్ని మనం డెవలప్ చేసుకుని టూరిజం మీద ఎక్కువ ఫోకస్ చేస్తే
కొన్ని న్యాచురల్ గా ఉన్న వ్యూ పాయింట్స్ కూడా మనం మోడరేట్ చేసేస్తా ఉన్నాం, బట్ బీచ్ ని మనం చేయలేం. కానీ దాన్ని ఆ బ్యూటీని అట్లా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
యా డెఫినెట్ డెఫినెట్గా అంటే గవర్నమెంట్ అనే కాదండి, ఇప్పుడు పబ్లిక్ది కూడా ఎంతో కొంత పార్ట్నర్షిప్ ఉండాలి. మొత్తం వేస్ట్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటాం. సో మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఇలాంటివి జరిగినప్పుడు గవర్నమెంట్ కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి క్లోజ్ చేస్తే ఈజీగా ఉంటుంది.
ఏమేమి అబ్జర్వ్ చేశారు బీచ్ అంటే? మొత్తం మ్, పరిస్థితులు బాగా మారిపోయాయి ఇక్కడ. జనరల్ గా చెప్పాలంటే గ్రీనరీతో ఉండేది, అక్కడ పిల్లలు కూడా ఫ్యామిలీ మెంబర్స్ కూర్చునేవాళ్ళు. బట్ శాండ్ కూడా బ్లాక్ రంగులోనికి మారిపోవడం, మీరు చెప్పినట్టు బీచ్ చాలా ముందుకు వచ్చింది.
ఉమ్, చాలా ముందుకు వచ్చి
అలాగే ప్రొటెక్షన్ కూడా పోవడం.
యా, అదండి. అంటే ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చెప్పలేం కదా, జరిగినప్పుడు government should take immediate action. వాళ్ళు ఒక స్టెప్ తీసుకుని త్వరగా చూద్దాం, అంటే చేస్తున్నారు కదా ఒక్కోటి చేసుకుంటూ, let's hope ఫాస్ట్గా క్లోజ్ చేస్తారని. Thank you.